గడ్డ కాదు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ గెలిచారు? పిఠాపురం గెలిచారు. ఇప్పుడు పిఠాపురం వెళ్ళి చూడమనండి ఒకసారి పవన్ కళ్యాణ్. నాగలాపల్లి, ఈసీపల్లి, రోనక్పేట, వాడపేట, మూలపేట, ఆ, కొండివారం, ఏంటి ఇంకా గ్రామాలు ఉన్నాయి. ఇంకా ఒక్కసారి ఇప్పుడు వెళ్ళి చూడమనండి ఒకసారి. అతనికి ఎలా ఉంటుంది అనుకున్నాం, మడతడిపోద్దండి. ఆడవాళ్ళే, మగవాళ్ళు కాదు. అంత దారుణం చేసేసాడు అక్కడ.
ఇలా వెళ్తున్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు.
ఎవరో అందుకే దారుణం అయిపోద్ది. రేపు ఇదే ఛానల్లో మళ్ళీ చూడమనండి రేపు టీవీలోనే ఎలా ఉంటుందో దారుణం. పవన్ కళ్యాణ్ అడిగట్టడానికి లేదు, మన వరదల్లో మునిగిపోయాయి. వచ్చాడా? వచ్చాడా? గెలుచుకుంటే కాకనే పవన్ ఎక్కడ ఉన్నాడండి? పవన్ ఆ నాటకం బూటకంగాడు. పవన్ అంటే ఏంటండి? సినీ ఆటలు అంటే ఏంటి? నాటకం బూటకం. అదేవిధండి ఏ సెక్షన్లో ఆ గొడుగు ఎత్తుతారు. ఎండాకాలం వచ్చిందనుకోండి తాటకు గొడుగు ఎత్తుతారు, వర్షాకాలం వచ్చిందనుకో ఇంకో మామూలు గొడుగులు ఇప్పుడు వేసుకున్న అది ఎత్తుతారు. ఇది ఎందుకు వాన తడకంటేనే ఏ, ఎండాకాలం వస్తే తాటకిలు గొడుగు ఎత్తాం ఎందుకు చల్లగా ఉంటుందని. ఆ- అది పద్ధతి వాళ్ళది.